Spirit one bad habit teaser మనమంతా చూసాం, కానీ మీకు తెలియనటువంటి ఒక విషయం చెప్తా చూడండి. సో ప్రభాస్ అన్ని డబ్బింగ్ చెప్పిండు అని చెప్పి ప్రతి ఒక్కళ్ళు కూడా భ్రమలో బతికేస్తున్నారు అనమాట.
నాకు చిన్నప్పటి నుండి ఒక చెడ్డ అలవాటు ఉంది.
ప్రభాస్ అన్న కాదు డబ్బింగ్ చెప్పింది, ఏఐతో చెప్పించారనమాట. ఎలా చెప్తున్నానంటే మొత్తం ఐదు లాంగ్వేజ్ లో రిలీజ్ చేశారు. ఐదు లాంగ్వేజ్ లో మీరు జాగ్రత్తగా అంటే ప్రభాస్ అన్న వాయిస్ వినపడుతుంది. ఇప్పటిదాకా అటు బాహుబలి దగ్గర నుండి మొన్న వచ్చినటువంటి కల్కి దాకా ప్రభాస్ అన్న ఒక్క తెలుగులో తప్ప ఇందులో కూడా తను డబ్బింగ్ చెప్పలేదు. కానీ ఐదు లాంగ్వేజ్ లో ఎలా సాధ్యమైందని చెప్పి నేను తలగొక్కున్నా. కానీ తర్వాత నిదానంగా తెలిసింది ఏంటంటే ఏఐ జనరేట్ తో అయితే జనరేట్ చేశారంట. సో సినిమా మొత్తం కూడా ఏఐ జనరేట్ తోనే తన వాయిస్ ని జనరేట్ చేయబోతున్నారు. అంటే ఇంకా అర్థం చేసుకోండి, యంగెస్ట్ ప్రభాస్ మాట్లాడితే ఎలా ఉంటుంది. ప్రభాస్ అన్న వాయిస్ కే నేను చాలా పెద్ద ఫ్యాన్. ప్రభాస్ అన్న మాట్లాడుతుంటే అది మాట్లాడుతున్నట్టు ఉంటుంది, సింహం రోరు చేస్తున్నట్టు గర్జిస్తున్నట్టు ఉంటుంది. కానీ దీనికోసం ఏఐని వాడిందంటే వంగా గారు ఇంకా వింటేజ్ ప్రభాస్ ని మనకు చూపించబోతున్నారు అనేటటువంటిది క్లారిటీగా క్లుప్తంగా అర్థమైపోతుంది అనమాట. ఏది వాడినా పర్లేదు భయ్యా, నిజంగా రికార్డులు కొట్టాలి, బాలీవుడ్ లో ఉన్నటువంటి కాళ్ళకి నిద్ర లేకుండా చేయాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకున్నా. India's biggest super star Prabhas.